Vatpalli మండలం పల్వట్ల గ్రామానికి చెందిన మంగలి సాయిలు పదిహేను రోజులుగా అదృశ్యమయ్యాడు. అదృశ్యమైన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఆస్తి కోసం సొంత తమ్ముడే బావ అల్లుడితో కలిసి హత్య చేసి తల్లేల్మ గట్టుపై మృతదేహాన్ని పాతిపెట్టారు. జూన్ పద్దెనిమిది నుండి మంగలి సాయిలు కనిపించకపోవడంతో భార్య పోలీసులకు ఇరవై ఐదున ఫిర్యాదు చేసింది. విచారణ చేపట్టిన పోలీసులు అనుమానంతో సొంత వాళ్లనే అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నారు.
నమస్కారం సార్, నా పేరు నవరాణి, మంగళి నవరాణి.
గట్టిగా చెప్పండి.
మా ఆయన పేరు సాయిలు. మేము పల్వట్ గ్రామం పల్వట్ల, మండలి వట్పల్లి, జిల్లా సంగారెడ్డి. మా ఆయన నాలుగు విడతలు సోయ సంచులు తీసుకొని వట్పల్లి వచ్చి చేను కాడికి పోయిండు. మా ఇద్దరు మధ్య గొడవలు పడ్డారని తెలిస్తే పోయిండేమో. అయితే వాళ్ళు మా ఆడపడుచులు ఇట్లా అందరు కలిసి చేనుల కాడుండి మాట్లాడుకున్నారట. సంతక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కదని పోయిండు వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఏం మాట్లాడుకొని ఏం చేసిండు, భూముల కోసం అయితే గొడవలు ఉండే, రిజిస్ట్రేషన్లు అయితే మా పేర్ల మీద కానియ్యలేదు, వాళ్ళ పేర్ల మీద కానియ్యాలని టార్చర్ చేస్తున్నారని తెలిసింది. కొన్ని డబ్బులు ఉండే మా ఆయన దగ్గర నలభై యాభై లక్షలు. ఆ డబ్బులు కూడా తీసుకొని మాకు లేవు అది ఇది అని ఏమన్నారంట. అంటే కూడా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఇస్తారు అది పోవని చెప్పిండు. చెప్పిన
గట్టిగా చెప్పమ్మా.
పైసలు అడిగి ఇట్లా భూములు నేల చేసుకొని ఇది చేసుకుందామని అడిగినప్పుడు ఇట్లా ఆయనకి ఇక్కడ నీకు ఇస్తామని చెప్పేసి అడిగి దొరకపోయారు నమ్మించి. ఆయన ఎట్టెట్లా చేసిరో తెలియదు, మొత్తానికి చంపి పాతి పెట్టిర్రంట తాలేలు గడ్డకని చెప్పిండ్రు సారు. నేను ఒక నాలుగైదు రోజులు వెయిట్ చేసి స్విచ్ ఆఫ్ అయిన రోజు నుంచే ఆలోచించి అంతటా ఫ్యామిలీలో తిరిగి ఎటు పోయిండు, ఇక్కడ ఎవరం గొడవలు పడలేము, అట్లా చెయ్యడు ఆయన, ఒక మాట అన్న ఇంటికి వస్తాడని మస్తు ఆలోచించి అందరం అక్క చెల్లెళ్ళం అన్నదమ్ముళ్ళం ఫ్యామిలీ మొత్తం ఫోన్లు చేసుకుని అంతా నాలుగైదు రోజులు అటు ఇటు వారం గడిచిపోయింది. వెహికల్ కట్టుకొని అటు ఇటు తిరిగి కూడా చూసినాము. మా పిల్లలు జాబు చేస్తే ప్రైవేట్ జాబ్ అది కూడా బంద్ చేసి వచ్చి చూసిర్రు, దొరకలేదు. అయినా మళ్ళీ కాంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అక్కడ కూడా నా భర్త ఇట్లా మిస్సింగ్ కేసు కిందనన్నా చేయండి సార్, మరి కనబడట్లేదు ఏడా అంతా అడిగి అడిగి విసుగొచ్చింది. ఇప్పటికే వారం అవుతుంది, మాకేం చేయాలో తోచుతలేదని అన్న. ఏం జరిగిందమ్మంటే ఇట్లయితే గొడవ అయిందని అన్నారు. మళ్ళీ మేమైతే అక్కడ ఉండము, ఇక్కడ కిరాయికి ఉంటాము జోగిపేటలో, పుల్కల్లో ఏదో వర్క్ చేసుకుంటా జాబు ఇది డ్వాక్రా సంఘాల దాంట్లో అని చెప్పి.
చెప్తే వాళ్ళు రాసుకున్నారు. రాసుకొని చూస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. మాట్లాడి సెట్ చేసుకో వాళ్ళు వెతుకుతామని చెప్పేసి అంటే మీ కోళ్ళ మీద అనుమానం ఉందని అడిగిండ్రు. మా మరిది మా ఆడపడుచుల మీదనే మాకు అనుమానం ఉంది సార్, వేరేటోళ్ళతోటి ఎవరితోటైనా వ్యతిరేకంగా లేడు, అందరికీ మంచిగా ఉన్నాడు ఊర్లో కూడా. మేము ఏదో జాబ్ చేసేద్దామని చెప్పేసి అటు ఇటు తిరిగి భూమి అయితే అయినా చేస్తాడు, వేరే పని చేయకుండా చెప్పిన వాళ్ళకు చెప్తే సరే అని చెప్పేసి మళ్ళీ తెల్లారి పిలిపించిండు సార్. తెల్లారి కూడా అడిగితే చెప్పిన, అమ్మ మరి వెతుకుదామని మళ్ళీ కార్ తీసుకొని ఇద్దరు ముగ్గురు పోలీసులు, మా పెద్ద బాబు, ఇంకా మా వేరే మా మరుదులు, ఇంకా చిన్న మామ పెద్ద మామ కో పిల్లలు, మా మరిది ఉన్నాడు పటాన్చెరు, ఆయన గిట్లా తీసుకుపోయి వెతికిండ్రు. వెతుకుతే మా ఆడపడుచుల ఇండ్లు, మా అందరి ఇండ్లు తాళాలు వచ్చేసినాయి. వాళ్ళు అది అదేమంటారు మన ఫోన్ల సర్వీస్ అని అని చెప్పేసి అది వెతికిండ్రు. అది కూడా మొత్తం ఇక్కడ కనబడితే అక్కడ ఆడవాళ్ళని కూడా వెతుకుతే మా మరదళ్ళని కూడా వాళ్ళు ఎక్కడెక్కడో పని చేసుకుంటారు. ఒక ఆమె బట్టల షాప్లో పని చేసుకుంటుంది అంటే ఆమె సిగ్నల్ ప్రాబ్లమ్తో వెతుకుతే కూడా ఆమె కూడా దొరకలేదు. మాకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. పోలీసు వాళ్ళు ఫోన్లలో ఫోన్లు చేసి అడిగితే కూడా మాకు ఎలాంటిది తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియదు, వాళ్ళ గురించి తెలియదు అని ఇట్లా చెప్పిండ్రు. ఏం తెలియనట్టు నటన చేసిర్రు పోలీసు వాళ్ళ ముందు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడ ట్రేస్ చేసి?
అయినా మొత్తము ఇప్పుడు ఈ రోజుకి పద్దెనిమిదవ రోజు ఆయనను ఇచ్చేసి, ఆయన వచ్చిన రోజు నైటే తొమ్మిది గంటల వరకు స్విచ్ ఆఫ్ అయిన రోజు ఆయనను చంపేసిరని మాకు అర్థమైపోయింది. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు ఆలోచనకు వచ్చేసింది మాకు. అయితే వాళ్ళు అట్లా చేస్తారని మేము అనుకోలేము.
ఎవరెవరు ఉన్నారు మ్యామ్?
అందరు ఆడపడుచులు, అందరు ఆడపడుచుల మొగలు, ఆడపడుచుల కొడుకు అంట, నలుగురు ఆడపడుచులు, నలుగురు ఆడపడుచుల మొగలు, ఒక ఆడపడుచు కొడుకు, వీళ్ళందరూ కలిసి కట్టుగా చేసుకొని వాళ్ళ భర్తలను దోలిచ్చి బండి మీద.
ఎంతమంది ఉన్నారు?